సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఆలయ అధ్యక్షులు ఐనేని శ్రీనివాసరెడ్డి, అర్చకులు అనిల్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ భవానీ సహిత మరకత లింగేశ్వర స్వామి శివాలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఈ శివ కళ్యాణంకు వచ్చిన మొత్తం డబ్బులు ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు హుండీ ఆదాయం వచ్చినట్లు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపు పాల్గొన్నవారు మైదంశెట్టి వీరన్న, పెరుమన్ల నర్సాగౌడ్, పెరుమన్ల శేఖర్ గౌడ్, ముత్తోజు కుమారస్వామి, చిదురాల సదానందం పాల్గొన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని ఆలయ అధ్యక్షులు ఐనేని శ్రీనివాసరెడ్డి, అర్చకులు అనిల్ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన శ్రీ భవానీ సహిత మరకత లింగేశ్వర స్వామి శివాలయంలో హుండీ లెక్కింపు నిర్వహించారు. ఈ శివ కళ్యాణంకు వచ్చిన మొత్తం డబ్బులు ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు హుండీ ఆదాయం వచ్చినట్లు వెల్లడించారు. ఈ హుండీ లెక్కింపు పాల్గొన్నవారు మైదంశెట్టి వీరన్న, పెరుమన్ల నర్సాగౌడ్, పెరుమన్ల శేఖర్ గౌడ్, ముత్తోజు కుమారస్వామి, చిదురాల సదానందం పాల్గొన్నారు.
మరకత లింగేశ్వర స్వామి ఆలయంలో మన శివరాత్రి శివరాత్రి సందర్భంగా మన ఇక్కడ కళ్యాణం, ఆ, శివరాత్రి కళ్యాణం మరియు హుండీ లెక్కింపు. శివరాత్రి కళ్యాణంనకు మూడు వేల రూపాయలు రావడం జరిగింది. హుండీ లెక్కింపి లెక్కింపు అయినచో ఆ లెక్కింపు ద్వారా నాలుగు వేల ఆరు వందల తొంభై రావడం జరిగింది. అధ్యక్షులు ఐలేని శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో, అనిల్ శర్మ గారి ఆధ్వర్యంలో లెక్కించడం జరిగింది.
శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
ఓం నమ శివాయ.